ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. బీజేపీ ఢిల్లీ పీఠం ఎక్కిన నలభై ఎనిమిది గంటల్లో సీఎం క్యాంప్ ఆఫీసులో అంబేద్కర్, భగత్ సింగ్ చిత్రపటాలను తొలగించడానికి నిరసిస్తూ రేపు సిపిఐ కార్మిక భవన్లో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసినట్లు అఖిలపక్ష నేతలు ప్రకటించారు. ఈ రోజు సిరిసిల్ల ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి రాగుల రాములు, సిపిఎం జిల్లా కార్యదర్శి మోషం రమేష్ మాట్లాడుతూ బీజేపీ ఢిల్లీలో అధికారం చేపట్టి నలభై ఎనిమిది గంటల్లో ముఖ్యమంత్రి క్యాంప్ కార్యాలయంలో ఉన్న రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మరియు భగత్ సింగ్ మహనీయుల చిత్రపటాలు తొలగించి దేశ నాయకులైన అమిత్ షా, మోడీ చిత్రపటాలు పెట్టి అవమానించారని ఆరోపించారు. బీజేపీ వైఖరిని నిరసిస్తూ రేపు ఉదయం సిరిసిల్ల సిపిఐ కార్మిక భవనంలో అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ఈ సమావేశానికి మేధావులు, కార్మికులు, అన్ని వర్గాల ప్రజలు మరియు అన్ని పార్టీల నేతలు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని బీజేపీ వైఖరిని ఎండగట్టాలని వారు పిలుపునిచ్చారు. ఈ విలేకరుల సమావేశంలో మాల మహానాడు జాతీయ కార్యదర్శి రాగుల రాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి గుంటి వేణు, సిపిఎం జిల్లా కార్యదర్శి భూషణ్ రమేష్, సంజీవయ్య నగర్ యువజన సంఘం అధ్యక్షులు కొంపేలు విజయ్ కుమార్ మరియు పండుగ రవి, సిరిగిరి బాబు, బుర్రా బాబు తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీలో అది ఢిల్లీలో అధికారం చేపట్టిన వెంటనే బీజేపీ ప్రభుత్వం ముఖ్యమంత్రి కార్యాలయంలో ఉన్నటువంటి దేశభక్తికి మారుపేరైనటువంటి భగత్ సింగ్ గారి ఫోటోను, అట్లాగే రాజ్యాంగ నిర్మాత అయినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ చిత్రపటాన్ని తొలగించడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ, ఆ దుర్మార్గ చర్యలను నిరసిస్తూ రేపు సిరిసిల్ల పట్టణంలో పెద్ద ఎత్తున అఖిలపక్ష అఖిలపక్షంతో సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి బీజేపీ దాని అనుబంధంగా ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ భారతదేశంలో మనువాద రాజ్యాన్ని స్థాపించడం కొరకు మరి వారి స్థానంలో దేశద్రోహులైనటువంటి వారిని ప్రచారం చేసే దిశగా ఈరోజు బీజేపీ ఆర్ఎస్ఎస్ ప్రయత్నిస్తుంది. దీన్ని వా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలతో పాటు మేధావులు అందరూ, యువత అంతా మొత్తం దాన్ని వ్యతిరేకించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గత చరిత్ర చూసినట్టయితే బౌద్ధ మతాన్ని అణిచివేసి దాని స్థానంలో మనువాద ధర్మాన్ని ప్రవేశపెట్టే విధంగా మొత్తం బౌద్ధ ఆరామాలను మొత్తం ధ్వంసం చేసి ఆ రకంగా బౌద్ధ మతాన్ని మొత్తం సర్వనాశనం చేసేగా ఈ మనువాదాన్ని మనువాదవాదులు ప్రయత్నం చేయడం జరిగింది. అందులో భాగంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి పరిస్థితులలో మరి మళ్ళీ మనువాదాన్ని ముందుకు తీసుకొచ్చి మరి ఇక్కడ సామరస్యంగా ఉన్నటువంటి అన్ని మతాలను మరి ఒకదాటిపై ఉన్నటువంటి దాన్ని విచ్ఛిన్నం చేసే దిశగా మళ్ళీ మనువాద రాజ్యాన్ని స్థాపించే దిశగా ఆర్ఎస్ఎస్ ప్రయత్నం చేసిన భాగంగా మరి భారతదేశంలో ఉన్నటువంటి చరిత్రకారులందరినీ కనుమరుగు చేసే దిశగా ఈ ప్రయత్నాలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చేసేటటువంటి మనువాద రాజ్యాంగ ప్రజా వ్యతిరేక విధానాలను అందరూ ఖండించాలి. మన దేశభక్తులు మన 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 గురించి త్యాగాలు చేసిన వాళ్ళని మనం స్మరించుకుంటూ వారిని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం మనకు ఎంతైనా ఉంది. చరిత్ర రాబోయే కాలంలో రాబోయే తరాన్ని కూడా వారి భగత్ సింగ్ లాంటి వారి ఆదర్శంతో ముందుకు పోయే దిశగా మన ప్రయత్నాలు ఉండాలని, అందులో భాగంగానే అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసి ప్రజలకు చైతన్యం దిశగా ముందుకు పోయి బీజేపీ ఆర్ఎస్ఎస్ అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా పోరాడడానికి సిద్ధం కావాలని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రావడము ఇరవై నాలుగు గంటలు కాకముందే మరి బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం, భగత్ సింగ్ ఈ దేశానికి ఎంతో విలువైనటువంటి మహనీయులు. వారి ఆశయము ఈ దేశంలో ఎంతో విలువైనది. వారు లేకపోయినప్పటికీ వారి ఆశయం బతికి ఉన్నది కాబట్టి ఈ దేశంలో మన మధ్యలో ప్రజల మధ్యలో ఉద్యమాలు నిర్మిస్తున్నటువంటి గొప్ప మరి మేధావులు వారి ఫోటోలను తీసేయడం అనేటువంటిది దేశంలో చాలా మోడీ ప్రభుత్వానికి సిగ్గుకరమైనటువంటి ఒక పరిస్థితి. కాబట్టి రేపు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని అఖిలపక్ష సమావేశం బీసీ ఎస్టీ మేధావులు, రాజకీయ నాయకులు, ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఈ చర్య మీద చర్చించడం కోసం సిరిసిల్ల పట్టణంలోని సిపిఐ ఆఫీసులో రౌండ్ టేబుల్ సమావేశాన్ని జరపడం జరుగుతుంది. ఇందుకు గాను మరొకసారి ఎవరిని పిలవలేదు, అందరికీ పిలుపు ఇది, ఎవరిని పిలవలేదు అనేది లేదు. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీ అన్ని మేధావులు రావాలనేటువంటి చేస్తున్నాం. ఈ దేశంలో మరి రానున్న కాలంలో ఏదైతే సనాతన ధర్మాన్ని తీసుకొచ్చి ఇక్కడ బీసీ ఎస్టీలు అంటుంటున్న రాజ్యాధికారం పోకుండా చేయవలసినటువంటి ఒక ప్రయత్నం కుట్రలో భాగమే ఇవి జరుగుతున్నాయి. ఈ దేశంలో ఉంటున్నటువంటి ప్రజలు మరి ఒక పక్క రాజ్యాంగ హక్కులు ఈ దేశంలో ప్రజలందరూ కూడా సమానత్వం కావాలంటే ఇలా మోడీ ప్రభుత్వం కులగణన చేయడం లేదు. ఇలా కులగణన చేయకుండా ఈ దేశంలో బ్రాహ్మణులను ఈ దేశంలో సుప్రీంకోర్టు, హైకోర్టులో పెట్టుకొని మరి వాళ్ళకు అనుకున్న జడ్జిమెంట్ తీసుకొచ్చుకుంటూ ఈ దేశంలో ప్రజలందరినీ అణచివేయడం కోసము మరి చేస్తున్నటువంటి కుట్రను ప్రజలందరూ గుర్తించాలి. ఈ దేశ భాగస్వాములందరూ కూడా, పేద ప్రజలందరూ కూడా ఆర్థిక రాజకీయ రంగాల్లో మరి ముందుకు సాగాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాన్ని, ఆయన మాటను నెరవేరాలంటే మనందరూ కూడా పేద ప్రజల పక్షం నుండి ఇట్లాంటి చర్యలు పడుతున్నటువంటి దాని మీద చర్చించి ఏం నిర్ణయం తీసుకోవాలో, మరి ఏ రకంగా చేయాలో అని చెప్పి మనం ఒక వైపున మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తూ మనమందరం కూడా దీన్ని సమిష్టిగా మరి ఖండించాలని కోరుతున్నాము. అదే రీతిగా మరి మహనీయుడు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు మరి జయంతి కార్యక్రమాలలో మరి ఏప్రిల్ పద్నాలుగులో ఉన్నది. మరి అట్లనే అనేక మహనీయులు బాబు జగ్జీవనరావు గారు కూడా మరి ఐదో తారీఖు నాడు ఉంటుంది ఏప్రిల్లో. మరి ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మన మహనీయులకు మరి అట్లనే అనేక రకాల ఇక్కడ ఉంటున్నటువంటి మరి నాయకులు మరి వాళ్ళ విగ్రహాలకు కానీ మరి రక్షణ లేకుండా పోతుంది. మరి అట్లనే మనం ఒక విగ్రహ రక్షణ పెట్టుకున్నాం కానీ వారి కోసం వారి విగ్రహ రక్షణలో మరి ఆశయం సాధించడం కోసం అందరం దాన్ని చర్చించాలి. మన ముందు ముందుగానే మన పిల్లలను భవిష్యత్తును కూడా కాపాడవలసిన చర్చలు కూడా దీని మీద చర్చిస్తాయి. ఎందుకంటే మన పిల్లలను ఏదైతే ఉంటుందో గంజాయి మొక్క వయసులో ఉరుకుతున్నారు. మరి గంజాయి మొక్కల అరికట్టడం కోసం మనం అందరం కూడా ఈ చర్చలో మరి చర్చించాలి, ఎందుకు జరుగుతుందనేది సమీక్షించాలని చెప్పి చెప్తూ ఈ ప్రభుత్వానికి హెచ్చరికగా బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, ఇలా కేంద్ర ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి అరెస్ట్మెంట్ జరుగుతున్నాయి, హత్యలు జరుగుతున్నాయి. కేంద్రంలో ఉంటున్నటువంటి ఇప్పటి వరకు కూడా మరి మోడీ వచ్చినాక పదిహేను లక్షలు ఇస్తా అన్నాడు, పదిహేను అయిపోయింది, పదిహేను లక్షలు పైసలు లేదు కాబట్టి మనల్ని అణచివేస్తున్నది గుర్తిస్తూ కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా రేపు చర్చించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇల్లంతకుంట మండలం వల్లంపట్ల గ్రామంలో భవన నిర్మాణ కార్మికులు ఈరోజు ఏఐటీయూసీ అనుబంధ తెలంగాణ బిల్డింగ్ మరియు నిర్మాణ వర్కర్స్ యూనియన్లో చేరారు. భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు ఆధ్వర్యంలో వల్లంపట్ల గ్రామ కార్మికులు చేరడం జరిగింది. ఈ సందర్భంగా కడారి రాములు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పది సంవత్సరాల పరిపాలనా కాలంలో నలభై నాలుగు కార్మిక చట్టాలను ఎత్తివేసి నల్ల చట్టాలను రైతులకు తీసుకొచ్చి కార్మికుల పొట్టలు కొట్టే విధానానికి పాల్పడుతుందని, అందుకే మార్చి ఇరవై ఎనిమిదిన చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. లేబర్ కార్డు ఉన్న యాభై ఐదు సంవత్సరాల కార్మికులకు ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని, ప్రమాదానికి పది లక్షలు, సహజ మరణంపై ఐదు లక్షలు, మ్యారేజ్ కి లక్ష, డెలివరీకి యాభై వేలు ఇవ్వాలని, తమ్ సిస్టమ్ రద్దు చేయాలని, సెస్ డబ్బులను ఇతర అవసరాలకు వినియోగించవద్దని అన్నారు. ఈ కార్యక్రమంలో భవన నిర్మాణ నూతన కార్యవర్గం వల్లంపట్ల గ్రామ అధ్యక్షులు మారుపాక రామస్వామి, ఉపాధ్యక్షులు జక్కరపల్లి రవి, ప్రధాన కార్యదర్శి దప్పు స్వామి, సహాయక కార్యదర్శి మల్లెమారి అందగిరి, కోశాధికారి కొత్తపల్లి రవిచారి, కార్యవర్గ సభ్యులు నక్కా రవి, మల్లెమారి కనకరాజు, కాసారపు చంద్రమౌళి, సంధ్యావేణి ఎల్లయ్య, గంగాధర మల్లయ్య తదితరులు ఎన్నుకోబడ్డారు.
పెట్టినటువంటి చట్టాలు కాదు, అవి ఎత్తివేయడానికి ఇలా ప్రధానంగా అప్పుడు ప్రభుత్వ రంగంలో పొందుపరిచినట్టు కార్మిక నలభై నాలుగు చట్టాలను ప్రభుత్వ రంగంలో పొందుపరిచి కార్మికులకు మెరుగుపరిచే విధంగా చూడాలని ఈ ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఒక మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు డే చలో ఢిల్లీ కార్యక్రమాన్ని కూడా అందరూ కూడా ధర్నా కార్యక్రమం విజయవంతం చేయాలని కూడా అన్ని సంఘాలకు పిలుపునిస్తా ఉన్నాం. ప్రధానంగా చూస్తే పంతొమ్మిది వందల తొంభై ఆరులో లేబర్ కార్డులు ఇలా ఆ ఒక్క లేబర్ కార్డుల కనీస వేతనాల బోర్డు చట్టాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఆ ఒక్క చట్టాన్ని ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్ పెంచినామని అవిటను కాలరాత రాస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ తమ్ము సిస్టమ్ అనేది కొత్తగా తీసుకొచ్చి ఆ తమ్ము సిస్టమ్ సుతారి పనిచేసే వాళ్ళు, సెంటరింగ్, ఎలక్ట్రీషియన్, ప్లంబర్ ఇలా కెమికల్ ద్వారా ఆ ఏళ్ళు అరిగిపోయి తమ్ము సిస్టమ్ అనేది ఏలు ముద్ర రాక కూడా లేబర్ కార్డులు అవడం లేదు. ఇలా లేబర్ కార్డుల కోసం ఎంతో ఇబ్బంది పడతా ఉన్నా ఆ తమ్ము సిస్టమ్ రద్దు చేయాలని కోరినప్పటికీ ఈ ఒక పది సంవత్సరాల కాల పరిమితిలో ఆ తమ్ము సిస్టమ్ రద్దు చేయట్లో బీఆర్ఎస్ బీజేపీ పార్టీ లోపం జరిగింది. ప్రధానంగా తమ్ము సిస్టమ్ ఎత్తివేసి ఇలా యాభై ఐదేళ్ల కార్మికులకు గీతా కార్మికుల మాదిరిగా, బీడీ కార్మికుల మాదిరిగా ఐదు వేల పెన్షన్ ఇవ్వాలని కూడా మేము గతంలో బోర్డుకు పెట్టడం జరిగింది. ఆ ఒక్క పెన్షన్ల మీద కూడా లోపం జరిగింది. దాన్ని కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. యాభై ఐదేళ్ల కార్మికులకు ఇలా అరవై ఏళ్లకు కార్డు ల్యాప్స్ అయిపోతుంది కాబట్టి యాభై ఐదేళ్ల కార్మికులకు ఆరు వేల పెన్షన్ ఇవ్వాలనేది కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా కార్మికుల యొక్క పిల్లలకు పెళ్లి అయినట్టుంటే యా అది ముప్పై వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. లక్ష రూపాయలు మేము గతంలో బోర్డుకు డిమాండ్ పెట్టినప్పటికీ దాని మీద ఎలాంటి స్పందన లేదు. అది కూడా లక్ష రూపాయలకు బెనిఫిట్స్ పెంచాలని కూడా కోరుతా ఉన్నాం. అదేవిధంగా సహజ మరణం ఐదు లక్ష రూపాయలు ఇచ్చేది, లక్ష ఇరవై వేలు ఇచ్చేది ఐదు లక్షల ఇరవై వేలు ఇవ్వాలని గతంలో మేము బోర్డుకు డిమాండ్ పెట్టినప్పటికీ దాన్ని కూడా కాలయాపన చేస్తూ ఉన్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి వెంటనే ఆ ఐదు లక్షల ఇరవై వేలు నార్మల్ డెత్కు, యాక్సిడెంటల్ డెత్కు పది లక్షల ఇరవై వేలు రూపాయలు ఇవ్వాలి. ఇలా మ్యారేజ్కి ఈ ముప్పై వేలు ఉన్నదైతే లక్ష రూపాయలు ఇవ్వాలి. అదేవిధంగా కార్మికుల ఒక పిల్లలు డెలివరీ అయితే అవి ముప్పై వేలు ఉన్నది యాభై వేలకు చేయాలని కూడా మేము గతంలో డిమాండ్ పెట్టినాం. యాభై ఐదేళ్ల కార్మికులకు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి ఐదు వేల పెన్షన్ ఇవ్వాలి. ఇలా ప్రధానంగా కాంగ్రెస్ ఈ యొక్క ప్రభుత్వ రంగంలో ఉన్న కార్మికుల ఒక సంక్షేమ నిధుల డబ్బులే అవి ప్రభుత్వాన్ని మేము నేరుగా ఇవ్వని అంటలేం. ఇలా బిల్డింగ్ కడితే బిల్డింగ్ మీద పర్మిషన్ మీద పావుల percent two percent cess cess డబ్బులు కట్టాయి కార్మికుల ఒక అందులో ప్రమాదం జరిగినట్టుంటే ప్రమాద బీమా కింద వర్తించాలని పంతొమ్మిది వందల తొంభై ఆరులో ఈ యొక్క బోర్డు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో ఉన్నటువంటి నిధులనే ఇవాళ కార్మికులకు ఇవ్వని ప్రభుత్వాలను అడుగుతా ఉన్నాం. ఏదో వాళ్ళ సొంత నిధులకి ఇవ్వని అడగడం లేదు. అందులో ఉన్న డబ్బులు ఆ కార్మికులకు సవరణ చేసి ఇవ్వాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నది కాబట్టి ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా, భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా సెక్రటరీగా కోరుతా ఉన్నాం.
బీఆర్ఎస్ పార్టీ రైతులను గుండెల్లో పెట్టుకుని చూసుకుందని కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను జైలు పాలు చేస్తున్న బీఆర్ఎస్ నేతలు బొల్లి రామ్మోహన్ అన్నారు. తంగళ్లపల్లి మండలం జిల్లెల గ్రామానికి చెందిన అబ్బడి రాజిరెడ్డి అనే రైతు జైలుకు వెళ్లి బెయిల్పై బయటికి రాగా ఈ రోజు వారిని వారి కుటుంబాన్ని భారత రాష్ట్ర సమితి నాయకులు పరామర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రైతులను అక్రమంగా అరెస్ట్ చేయడాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తోందన్నారు. రైతుల కోసం పోరాడే పార్టీని చూశాం కానీ రైతులను జైలుకు పంపే పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ అన్నారు. ఎన్ని సమస్యలు వచ్చినా రైతుల కోసం మా బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని బొల్లి రామ్మోహన్ అన్నారు. ఈ పరామర్శకు మండలం నుండి దాదాపు వంద మంది బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
రైతు వ్యతిరేక పార్టీ
రైతుల అక్రమ అరెస్టులు వెంటనే, సిరిసిల్లలో రైతుల అక్రమ అరెస్టులు వెంటనే, సిరిసిల్లలో అక్ర రైతుల అక్రమ అరెస్టులు వెంటనే, సిరిసిల్లలో రైతుల అక్రమ అరెస్టులు వెంటనే.
రైతులతో చెల రైతులతో చెలగాటమో.
కాంగ్రెస్ పాలన, కాంగ్రెస్ పాలన.
మేమందరం ఉన్నాం కానీ అన్న ఖచ్చితంగా చెప్పిండు, నీకు ఏమి కాదు, నీ జాగు కూడా ఎటు కేసు వేస్తున్నాం, ఖచ్చితంగా నీ తరఫున హైకోర్టులో న్యాయ పోరాటం ఖచ్చితంగా నీ తరఫున చేస్తాం, నీ జాగ నీకు వస్తుంది. నిన్ను జిల్లాల గ్రామం నుంచి వెళ్ళి అబ్బాడి రాజిరెడ్డి గారిని పోలీసులు అక్రమంగా అరెస్ట్ చేశాయి, జైలుకు పంపడం జరిగింది. ఏంది అని అంటే రెవెన్యూ వాళ్ళు మాకు కంప్లైంట్ ఇచ్చారు. జిల్లాల గ్రామం లోపల ఒక్క ముప్పై గుంటల భూమి, సిర్ఫ్ ముప్పై గుంటల భూమిని పిఓటి చట్టం కింద అక్రమంగా చేసుకున్నాడు, దానికోసం అని చెప్పి మేము జైలుకు పంపుతున్నామని అంటున్నారు. ఆయనకు రాజకీయాలతో సంబంధం లేవు. అన్నం పెట్టే రైతు, ప్రజలకు అన్నం పెట్టే రైతు, మట్టిని విసుకొని బతికే రైతు, కుట్రలు తెలివై, కుతంత్రాలు తెలివై, ఓన్లీ వ్యవసాయం మాత్రమే తెలుసు. అసొంటి రైతు అక్రమంగా నీకు భూమిని కబ్జా చేసుకున్నాడా? రెండు వేల పదిహేడు పిఓటి చట్టం ప్రకారము అతనికి ముప్పై గుంటల భూమిని రెగ్యులరైజ్ చేసింది ఇదే రెవెన్యూ, ఇదే అధికారులు. మళ్ళీ అదే అధికారులు మళ్ళీ అతని మీద కంప్లైంట్ చేసి జైలుకు పంపడం. అప్పుడేమో ఎట్లా న్యాయం అవుతుంది? అప్పుడు ఎట్లా లీగలైజ్డ్ అవుతుంది? ఇప్పుడు ఎట్లా ఇల్లీగల్ అవుతుంది? ఇప్పుడు ఎట్లా అక్రమదారుడైండు? ఇట్లాంటి రాజకీయ కక్షలతోటి ఎవరో అబ్బాడి అనిల్ రెడ్డి అనో ఇంకెవరో ఎవరో ఏదో గ్రూప్లో పోస్ట్ పెట్టిండని చెప్పి వాళ్ళ ఇంటి పేరుతోటి ఉన్న ఆ సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఇతను బంధువు అవుతాడని చెప్పి భావించి అక్రమంగా మీరు, దౌర్జన్యంగా మీరు జైలుకు ఒక అమాయకపు రైతును మీరు జైలుకు పంపడం ఇది కరెక్ట్ కాదు. ఇట్లాంటి వ్యవహారాన్ని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. మేము కాంగ్రెస్ పార్టీ నాయకులకు చెప్తా ఉన్నాం, మీరు దయచేసి ఈ ప్రాంతానికి రాజన్న సిరిసిల్ల జిల్లాకు కానీ, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని సిరిసిల్ల కాన్స్టిట్యున్సీ కానీ మంచి చేసే ప్రయత్నం చేయండి. మీకు దమ్ముంటే, ధైర్యం ఉంటే పీఓటీ చట్టం లోపల వెయ్యిల ఎకరాల భూములు రెగ్యులరైజ్ అయినాయి. మరి వాళ్ళందరినీ తీయండి, తీసి వాళ్ళందరినీ క్యాన్సిల్ చేయండి, వాళ్ళందరినీ జైలుకు పంపండి. ఏదో మూడు వందల యాభై ఎకరాల భూమిని మేము రెజ్యూమ్ చేసుకున్నామని అంటున్నారు. మరి ఎవరు చేసుకున్నావు? పాలనాధికారి గారు మూడు వందల యాభై ఎకరాలను మీరు రెజ్యూమ్ చేసుకున్నారని మాట మాట్లాడుతూ ఉన్నారు మీడియా ముఖంగా. ఎవరు చేసుకున్నారు? వాళ్ళ పేర్లేంది? మరి వాళ్ళని ఎందుకు జైలుకు పంపుతలేరు? గిసోటి అమాయకపు రైతు కనబడ్డా మీకు జైలుకు పంపేందుకు? ఈయన మీద ఏం కక్ష, ఏం కార్పణ్యం? అంటే అబ్బాడి అని ఉండడమే నేరమా? మరి అబ్బాడి అని ఉన్న వాళ్ళు ఇక్కడ జిల్లాల లోపల ఇరవై మంది రైతులు ఉన్నారు, మరి వాళ్ళందరినీ పంపండి. మరి మూడు వందల యాభై ఎకరాలు రెజ్యూమ్ చేసుకున్నాను అన్నప్పుడు ఆ మూడు వందల యాభై ఎకరాల రైతులు ఎవరు? పట్టేదారులు ఎవరు? ఆ పట్టేదారులను ఎందుకు పంపిస్తలేవు? వాళ్ళని ఎందుకు నువ్వు దాస్తా ఉన్నావు? ఓన్లీ బీఆర్ఎస్ వాళ్ళు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి సింపథైజర్లు వాళ్ళే కనబడుతున్నారా? అందరు చేసుకున్నారు. ఇక్కడ పార్టీలు కావు. ఎవరైతే పొజిషన్ మీద ఉన్నారో, ఎవరైతే గత కొన్ని సంవత్సరాలుగా పొజిషన్ మీద ఉండి దున్నుకొని బతున్నారో వాళ్ళందరికీ కూడా పీఓటీ చట్టం ప్రకారం రెగ్యులరైజ్ చేశారు.
మేము చెప్తా ఉన్నాం బీఆర్ఎస్ పార్టీ పక్షాన, ఇట్లాంటి పిచ్చి పనులు మానండి. మీరు డెవలప్మెంట్ మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయండి. పాలనాధికారి గారు, ఈ జిల్లాకు మీరు కావాలనుకుంటే ఓ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్ తీసుకురండి, ఓ ఎంప్లాయ్మెంట్ కల్పించే ప్రయత్నం చేయండి. ఈ కక్షలతోట మీరు మీరెందుకండి ఇంత ఈ డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు? మీరు మంచి చేసే ప్రయత్నం చేయండి. నేను కాంగ్రెస్ నాయకులకు సూటిగా అడుగుతా ఉన్నా, అధికారుల భుజాల మీద పెట్టి బీఆర్ఎస్ నాయకులను కాల్చే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది మానుకోండి. ఖచ్చితంగా ప్రజా వ్యతిరేకతను మీరు చూస్తారు, గ్రామాల్లో తిరగలేకపోతారు, సామాన్య రైతు కలకల తగులుతుంది. మనం చెప్తా ఉన్నారు, ఎద్దేడిచిన వ్యవసాయం కానీ రైతు ఏడిచిన రాజ్యం కానీ బాగుపడది. పాపం ఈ రైతును కూడా కూడా ఏడిపిస్తున్నారు, వాళ్ళ కుటుంబాన్ని ఏడిపించారు, అక్రమంగా ఐదు రోజులు జైల్లో పెట్టిర్రు. వారి కలకల ఖచ్చితంగా మీ పార్టీకి తగులుతుంది. మేము ఈ రైతు పక్షాన బీఆర్ఎస్ పార్టీ అందరం కూడా మద్దతుగా నిలబడ్డాం, న్యాయ సహాయం న్యాయ సహకారం చేసినాం. అన్న తారక రామారావు గారు వీరికి వీరి భూమి తిరిగొచ్చే విధంగా న్యాయ సహకారం చేసి వీరి భూమిని తిరిగొచ్చే విధంగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా మీరు అక్రమ అరెస్టులు చేస్తే, బీఆర్ఎస్ పార్టీ సింపథైజర్లను ఎవరైనా అరెస్ట్ చేస్తే ఈ కాంచెలు ఊకుండేది లేదు, ఖచ్చితంగా తిరగబడతాం. ఈ కాంచెల్లి ఎవరైనా అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పార్టీ రైతులు కార్మికులు అందరం కూడా జైలు భరో కార్యక్రమం పెడతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మలక్పేట రిజర్వాయర్ నుండి నీటిని విడుదల చేయాలని కాలువ నిర్వాహక రైతులు చేపట్టిన పోరాటానికి తమ పూర్తి మద్దతు ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య తెలిపారు. దేవునిగుట్టి తండాలో ఎండిపోయిన పంట కాలువ, పంట పొలాలను తోట ఆగయ్య టీఆర్ఎస్ నాయకులతో కలిసి పరిశీలించారు. గత పదిహేను రోజులుగా భూగర్భ జలాలు అడిగంటి బోరుబావులో నీళ్లు లేక అరిగోసపడుతున్నారని తెలిపారు. ఎండుతున్న వరి పొలాన్ని చూడలేక పశువులకు మేతకు వదులుతున్న దుస్థితి నెలకొందని అన్నారు. వెంటనే మిడ్ మానేరు నీటిని మలకపేటకు పంపించేసి రైతులను ఆదుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పంట పొలానికి పరిశీలించిన వారు ఎల్లారెడ్డిపేట మండల అధ్యక్షుడు వరుస కృష్ణ, పిఎస్సీ చైర్మన్ గుండారం కృష్ణారెడ్డి, మాజీ జెడ్పీటీసీ చీటి లక్ష్మణరావు, ఏఎంసీ మాజీ చైర్మన్ అందే సుభాష్, కొండా రమేష్ గౌడ్, నాయకులు నమిలికొండ శ్రీనివాస్, గూగులోత్ పెంటయ్య, అజ్మీర్ రాజు నాయక్, అజ్మీర్ తిరుపతి నాయక్, భూక్యా ప్రభు, ధరావత్ కళ్యాణ్, ఆకుల మురళీమోహన్ తదితరులున్నారు.
ఇగో ఇగో ఈ పచ్చగా ఉన్నది ఇది ఎండిపోయింది. అగా అగా ఒడ్డు కాడికి పోయింది.
కూలగొట్టడం కాదు, దాన్ని మళ్ళీ ఏ రకం రావాలని చూడాలి. కోపం రాదా? కోపం ఉంది నాన్న, కానీ అది నేనేమంటున్నా అన్న చెప్తే ఆగన్న చెప్తే కాలువకు తప్పు. అదే ఆగన్న చెప్తాం, మన అందరి కోసం మంచి కోసం, అది మనం అందరి కోసమే, ఇది ఆగన్న కోసం మన కోసం అందరి కోసం చేసినాం, అందరి
వందల ఎకరాలు అన్న, ఐదు వందల ఎకరాలు పోతుంది, వందల ఎకరాలు. ఏడా అక్కపల్లి తండ నుంచి మొదలు పెడితే.
చెప్పిండు. ఆనాడు ఇక్కడ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చిండు. ఏది కెనాల్ దగ్గరికి, అక్కడ అల్మాస్పూర్ ఆ రోడ్ క్రాసింగ్ దగ్గరికి వచ్చి ఆ నీళ్లను ఆ పొలాలను వాటికి వాటిని అన్నింటిలో కూడా చూసిండు. నేను చెప్పిన సీనన్నకు ఆల్రెడీ మనం ఇప్పుడు మిడ్ మానేరు పూర్తి చేసి పెట్టినాం. అక్కడ నుంచి రగుడు పంప్ హౌస్ ఆడికెళ్ళి మల్కపేటకు కూడా కానీ కట్కేస్తే మల్కపేటలో నీళ్లు పడతాయి, ట్రయల్ రన్ కూడా చేసి పెట్టినామని అంటే అవన్నీ మాకు తెలుసు కదా అన్న, మేము కూడా చెప్పిండని చెప్పిండు. అట్లాగే కేటీఆర్ సార్ కూడా మేము ఇవంతా జరిగేది ఇక్కడ చెప్పినాం. కేటీ రామారావు గారికి కూడా మన ఎమ్మెల్యే గారికి చెప్పినాం, మాజీ మంత్రి గారికి, అన్న ఇట్లా పరిస్థితి ఉందని అంటే తను కూడా ఇంజనీర్లతో మాట్లాడిండు. మనం అన్నీ తయారు చేసి పెట్టినాం, కట్టిన ఇల్లు పెట్టిన కుండ పొయ్యి అన్నీ ఉన్నాయి, ఖాళీ వంట చేసి పెట్టుడే. వాళ్ళు కట్టుకేసి నీళ్ళు ఇప్పడానికి అప్పుడే మనం సీఎం కేసీఆర్ గారు ఉన్నప్పుడు కొద్ది అంటే దాన్ని ఓపెనింగ్కు ప్రారంభోత్సవానికి పెట్టినాం మల్కపేట రిజర్వాయర్. అక్కడ నుంచి నీళ్ళు ఇప్పితే వచ్చి సింగ సముద్రంలో ఇది ఎప్పుడు కాలువ వారేటట్టుగా. కాకపోతే ఏంటంటే సార్కి అప్పుడేదో ఆరోగ్యం బాగాలేక ఆ ప్రోగ్రాం వాయిదా పడ్డది. ఈ లోపల ఎన్నికల కోడ్ వచ్చి ఎలక్షన్స్ వచ్చేసి మనం ప్రారంభోత్సవం చేయలేకుండా ఆగిపోయింది. కానీ ఇప్పుడు అన్నీ రెడీ ఉన్నాయి. మిడ్ మానేర్లో నీళ్లు ఉన్నాయి, మల్కపేట రిజర్వాయర్ మంచిగా ఉంది, మిడ్ మానేర్ నుంచి రగుడు పంప్ హౌస్ దాకా మంచిగా ఉంది. అక్కడ నుంచి underground tunnel Malkapet reservoir దాకా కూడా మంచిగా టన్నెల్ పూర్తయింది, పంప్ హౌజ్లు ఉన్నాయి, పంపులు పెట్టినాం, మోటార్లు పెట్టినాం, సబ్ స్టేషన్లు వేసినాం, అన్ని రకాల సౌకర్యాలు కలిసి ఉన్నాయి. కేవలం అక్కడ మిడ్ మానేర్ దగ్గర పంప్ హౌస్ చేసేదానికి అక్కడ ఒక కట్టుకొత్తితే మల్కపేట రిజర్వాయర్లో పడతాయి, మల్కపేటలో కట్టుకొత్తితే అక్కడ అండర్ టన్ టన్నెల్ నుంచి ఇక్కడ ఈ కాలువల వారి ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి. దీన్ని చేయడానికి తాత్సారం చేస్తూ ఉన్నారు. ఇవాళ పొద్దున కూడా ఇక మన మండల పార్టీ అధ్యక్షుడు వర్ష కృష్ణారి గారు ఉండ్రి, అట్లాగే కృష్ణారెడ్డి ఉండి మేము అందరం మాట్లాడినాం. రాజు నాయక్ వచ్చిండు ఇట్లా సంగతి అంటే వీళ్ళందరి ముందే మాట్లాడినా, రాజు నాయక్ ఉండే తిరుపతి ఉండే వీళ్ళందరి ముందే మాట్లాడినా. మరి ఇట్లా రైతులందరూ ఆందోళన పడుతూ ఉన్నారు, ఇబ్బంది అవుతూ ఉంది. ఆది శ్రీనివాస్ గారికి మళ్ళీ మాట్లాడినా, మరి రైతులందరూ ఆందోళన పట్టే బాట పట్టే పరిస్థితి ఉన్నది, వాళ్ళ మోటార్లు కాలిపోతున్నాయి, పొలాలు ఎండిపోతున్నాయి, మరి పశువుల మీద కిడిచి పెడుతున్నారు వరలు, రెండు మూడు తల్లు అయినా సరే పంట గట్టెక్కే పరిస్థితి ఉన్నది అని చెప్పిన. చెప్తే తప్పకుండా నేను ఇప్పుడు హైదరాబాద్ పోతా అన్న, ఆ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి మంత్రి గారితో మాట్లాడి, ఈఎన్సీతో మాట్లాడి అక్కడ పంప్ హౌస్ ఏదైతే ఉందో పంపు స్టార్ట్ చేయడానికి ఇంజనీర్లు కావాలి, ఆ ఇంజనీర్లను పిలిపించి ఇలా నేను చేపించే ప్ర ప్రయత్నం చేస్తా, ఇలా తగిన నిర్ణయం తీసుకుంటా అని చెప్పేసి ఒక గంట కింద మాట్లాడినా, తొమ్మిదిన్నర పది గంటలకు మాట్లాడినా. తప్పకుండా మీ అందరి తరపున కూడా ఎప్పటికప్పుడు కేటీ రామారావు గారు, మొన్న కేటీఆర్ గారు సిరిసిల్లకు వచ్చినప్పుడు కూడా చెప్పినాం, ఇట్లా సీరియస్ ఉంది పరిస్థితి అంటే హైదరాబాద్ వెళ్ళి కూడా చెప్పినాం. చెప్తే వాళ్ళ వాళ్ళు ఏదైతుందో వాళ్ళ పొలాలు కాపాడడానికి మనందరం ఉందాం, పార్టీ కూడా బాధ్యత తీసుకుంటుంది, వాళ్ళ తరపున ఏదంటే చేద్దామని చెప్పి సార్ కూడా మాట్లాడుతూ ఉన్నారు ఎప్పటికప్పుడు.
కేటీఆర్ గారు కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి లెటర్ రాసిండు, ఆ లెటర్ను కూడా వాట్సాప్లో అందరూ పెట్టిండు. ఉత్తమ్ కుమార్ రెడ్డితో ఫోన్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు, ఇంజనీర్లతో కూడా మాట్లాడుతుండు. కాకపోతే ఉన్నది ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మనం ఏం చేసినాం, జంగల్ పోయినాం, కట్టెలు తీసి కొట్టుకొచ్చినాం, పొయ్యిలు పెట్టినాం, అన్ని రకాల వంట చేసి పెట్టినాం. వడ్డించే టైం వరకు మన పెత్తనం వద్దని చెప్పేసి ప్రభుత్వం ప్రభు మనం ప్రతిపక్షంలో కూర్చోబెట్టిర్రు. ఇప్పుడు మనం వడ్డించే పొజిషన్లో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉన్నారు. వడ్డించే పొజిషన్లో ఇప్పుడు ఆది శ్రీనివాస్ గారు ఉన్నారు, ఇక్కడ కలెక్టర్ ఉన్నారు. వాళ్ళు రైతుల బాధలు చూసి కూడా ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి కూడా ఇప్పుడు దాదాపు పది పదిహేను రోజులు అవుతుంది, వాళ్ళు నిమ్మకు నీరెత్తినట్టు ఉంటుర్రు. తప్పకుండా ఇయ్యాల పొద్దున కూడా నేనే మాట్లాడిన స్వయంగా మన పార్టీ మన అధ్యక్షుడు ఆఫీస్ నుంచి రాజు నాయక్ ఉండే, మిగతా తిరుపతి నాయక్, వీళ్ళందరి ముందే నేను మాట్లాడినా. మాట్లాడితే ఇవాళ హైదరాబాద్ పోతున్నా అని చెప్పిండ్రు ఆది శ్రీనివాస్ గారు. మరి సాయంత్రం వరకు వేచి చూద్దాం, రేపు మళ్ళీ ఒకసారి పోయి మాట్లాడదాం. లేకపోతే రైతుల తరఫున ఇక్కడ పంటలు ఎండిపోకుండా కాపాడుకోవాల్సిన జిమ్మేదారు మనం.
జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకుని సిరిసిల్ల మహర్షి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో సైన్స్ ఫెయిర్ నిర్వహించారు. ప్రఖ్యాత భారతీయ శాస్త్రవేత్త sir C V Raman Raman effect కనుక్కున్న రోజుని పురస్కరించుకుని ఏటా ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన నేషనల్ సైన్స్ డేగా జరుపుకుంటుండగా సిరిసిల్ల మహర్షి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులు సైన్స్ ఫెయిర్ నిర్వహించారు. పాఠశాల విద్యార్థులు తమ నైపుణ్యానికి పదునుపెట్టి సరికొత్త ఆవిష్కరణలను రూపొందించారు. ఇందులో rain water harvesting, water purified, magic soap it, ఆధునిక వ్యవసాయం, ఎస్బీఐ ఏటీఎం మిషన్, సెరికల్చర్ వంటి ప్రయోగాలు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు ప్రముఖులు ఇటు సైన్స్ ఫెయిర్ ను సందర్శించి విద్యార్థులు తయారు చేసిన ప్రయోగాలను తిలకించారు. ఈ కార్యక్రమంలో correspondent Boora Srinivas, principal Swetha, municipal మాజీ వైస్ చైర్మన్ మంచి శ్రీనివాస్, ప్రముఖ న్యాయవాది మహేష్ గౌడ్ మరియు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఇక్కడున్న శివనగర్ మరియు గోపాల్నగర్, వివై నగర్ ఈ ప్రాంతం లోపల ఒక ఒక విద్యా కేంద్రాన్ని గౌరవనీయులు మహర్షి స్కూల్ యాజమాన్యం నిర్వహిస్తుంది. ఇలా సైన్స్ ఎగ్జిబిషన్లో భాగంగా పిల్లల్ని ఎంతో చైతన్యవంతంగా తయారు చేసి వాళ్ళకి కొత్త ఇన్నోవేషన్ అంటే కొత్త కొత్త ఉత్పత్తులు చేసి భవిష్యత్తు తరాలకు అందించాలనే లక్ష్యంతో పిల్లలందరూ చాలా కష్టపడి చాలా ఎగ్జిబిషన్లు అన్ని ప్రదర్శన చేసినారు. ముఖ్యంగా ఎర్త్ కేర్ అంటే భూకంపాలు వచ్చినా లేకపోతే నీటి నీటిని సేవింగ్ ఎట్లా చేయాలి, సోలార్ ఎనర్జీ ఎలా చేయాలి, ఏ ఫుడ్ తింటే బాగుంటుంది అనే దాని మీద చాలా ఎక్సర్సైజ్ చేసి ప్రాక్టికల్గా చూపించిండ్రు. ఆ యాజమాన్యానికి మరియు విద్యార్థులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నేడు నేడు జాతీయ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని మన శివనగర్లోని మహర్షి హై స్కూల్ ఇంగ్లీష్ హై స్కూల్లో ఇలా పిల్లలు అనేక సైన్స్ ఎగ్జిబిట్స్, ఎక్స్పోజిషన్, అలాగే మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, అలాగే బయోసైన్స్ సంబంధించినటువంటి వారు అనేక ఆవిష్కరణలు చేయడం జరిగింది. దీనిలో రకరకాల వినూత్నమైన ఆవిష్కరణలు, అలాగే భూకంపాన్ని ఎలా అరికట్టాలి, అలాగే రెయిన్ వాటర్ హార్వెస్టింగ్, అలాగే సోలార్ సోలార్ ఎనర్జీ, అలాగే ట్రైన్ యాక్సిడెంట్స్ని ఎట్లా మనకు రైల్వే ట్రాక్ ట్రైన్ యాక్సిడెంట్ ఎలా అరికట్టాలి, అలాగే న్యూట్రిషన్స్ ఫుడ్ గురించి కావచ్చు, అలాగే బ్లడ్ టెస్ట్ గురించి, సో ఇంకా అనేక రకాల ఆవిష్కరణ కూడా పిల్లలు చేయడం జరిగింది. ఇంకా పిల్లలు అగ్రికల్చర్ గురించి కానీ ఇంకా మిగతా అనేక అంశాల గురించి చాలా చక్కగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. దీనిలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పిల్లలు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు.
ఈరోజు National Science Day. Sir C V Raman, great legendary in India, Nobel Prize గ్రహీత, రామన్ ఎఫెక్ట్, ప్రపంచానికి ఫిజికల్ సైన్స్లో ఒక గొప్ప ఇన్వెన్షన్స్ని సృష్టించినటువంటి సివి రామన్ గారు, ఆ, ఆయన జయంతి సందర్భంగా నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి మన దేశంలో నేషనల్ సైన్స్ డే నిర్వహించడం జరుగుతూ ఉంది. ప్రతి సంవత్సరం ఒక థీమ్తో పోతా థీమ్తో ముందుకు తీసుకెళ్తారు. ఈ సైన్స్ డే ముఖ్య ఉద్దేశం కూడా సైన్స్ మీద అవగాహన తీసుకురావడం. ఈ సంవత్సరం theme science impact on education and its implementation in students థీమ్తో ఉంది. ఈరోజు ఈ స్కూల్లో, మహర్షి హై స్కూల్, చాలా అద్భుతంగా పిల్లలు డిఫరెంట్ ఇన్వెన్షన్స్ని ఇప్పుడున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఎరాకి తగ్గట్టుగా ఎట్లా ట్రాఫిక్ కంట్రోల్ చేయొచ్చు, ఈవెన్ మన దగ్గర ఎట్లా ప్రతి ఆస్పెక్ట్లో సైన్స్ అండ్ టెక్నాలజీలో ప్రతి సాయిల్ దగ్గర నుంచి అంతరిక్షం దాకా పిల్లలు చాలా అద్భుతంగా బాగా అడ్వాన్స్గా ఉన్నారు. నాకు ఇందులో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. పిల్లలందరూ కూడా ఇదే విధంగా ఈ ఈ స్థాయి నుంచే వాళ్ళకి ఇన్వెన్షన్ కొత్తవి కనుక్కోవాలనేటువంటి ఆలోచన నాటడం అనేది చాలా ఆ, ఆ, హర్షించదగింది, ఆహ్వానించదగినటువంటి పరిణామం. ఈ సందర్భంగా పిల్లలందరికీ కూడా నేను నా బెస్ట్ విషెస్, స్కూల్ కరస్పాండెంట్స్ గారికి కూడా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నాను. Thank you so much.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.